మన అందరిళ్ళలోనూ సాధారణంగా నెట్ క్లాత్స్ ఉంటూ ఉంటాయి కదండి. ఏవైనా కుట్టగా మిగిలినటువంటి ఇలా చీరల్లో కుట్టగా మిగిలినటువంటి క్లాత్లో, లేదు అంటే పిల్లలకి ఏమైనా డ్రెస్సులు కొన్నప్పుడు కొన్ని నెట్ చున్నీలు వస్తాయి, అవి వాడడానికి అంత బాగోవు, అలా పక్కన పెడుతూ ఉంటాము. ఇప్పుడు నేను చూపించబోతున్న చున్నీ అలాంటిదేనండి. లెహంగా ఓనీకి వచ్చింది, బట్ ఇది నాకు అంతగా నచ్చలేదు, అలా పక్కన పెట్టేశాను. ఇలాంటి నెట్ క్లాత్స్ ఏమైనా ఉంటే వీటితోటి సూపర్ ఐడియా షేర్ చేస్తానండి. సో ఫస్ట్ ఐడియా చూసేద్దాము. ఇప్పుడు నేను చూపించబోయే డిఐవైకి కొలత ఏమీ లేదండి, మీకు ఎలా అంటే ఏ సైజులో కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. నేనైతే పొడవు 15 ఇంచులు, వెడల్పు 11 ఇంచెస్ అలా ఉండేలాగా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకవైపు డోర్ ఎక్కించుకునే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒకవైపు మాత్రం మడత పెట్టేసుకుని అటు నుంచి ఇటు స్టిచ్ చేసుకోవాలి. నెట్ క్లాత్ కాబట్టి ఏమి పీచులు రావు కదండి. సో ఒకసారి ఇలా మడత వేసుకుంటే సరిపోతుంది, సైడ్స్ ఏమి కుట్టుకోని అవసరం లేదు. ఇలా కుట్టుకుని రివర్స్ పెట్టేసుకుని మిగిలిన రెండు వైపులో కూడా జాయిన్ చేసుకోవాలి. పైన హోల్ దగ్గర వదిలేసుకుని మిగిలిందంతా కూడా జాయిన్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏవైనా తాడులు ఉంటూ ఉంటాయి కదండి, వేస్ట్గా షూ లేస్లైనా లేకపోతే ఏవో ఒక తాడులు ఉంటూ ఉంటాయి కదా, ఆ తాడు ఒకటి దీంట్లోకి ఎక్కించేసుకోవడమేనండి. ఇలాంటి అంతేనండి, నెట్ బ్యాగ్స్ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు తీసుకున్నటువంటి క్లాత్ కొత్తది అండ్ బాగుంది అనుకుంటే దీన్ని మీరు గిఫ్టింగ్ పర్పస్ అయితే వాడుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది, ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. లేదంటే వెజిటేబుల్ బ్యాగ్స్ కింద వాడుకోవచ్చు అండి. ఇవైతే మనకి ప్రతిరోజు ఉపయోగపడతాయి కదా, ఉపయోగపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో మన దగ్గర ఉన్నటువంటి క్లాత్ని బట్టి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకుని ఇలా కూరగాయలు పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఉతుక్కోవచ్చు కూడా. వీటిని బయట కొనే కంటే ఇంట్లో వేస్ట్గా ఉండేటువంటి చున్నీలు కూడా కొంచెం బాగా ట్రాన్స్పరెంట్ ఉంటాయి కదండి, వాటిని కూడా మీరు ఇలాగా ట్రై చేయొచ్చు. ఈ ఐడియా ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఐడియా నెంబర్ 2 చూద్దాం. ఇందాక మీకు గ్రీన్ కలర్ నెట్ చున్నీ చూపించాను కదా, దాంట్లో నుంచి పొడవు 9.5, వెడల్పు వచ్చేసి 11 ఇంచెస్ కట్ చేసుకున్నానండి. ఇంచుమించుగా కట్ చేసుకున్న ఏం కాదు. ఇప్పుడు మీ దగ్గర ఉన్న క్లాత్ని బట్టి మీరు ఇంకా తక్కువ కట్ చేసుకున్నా పర్వాలేదు. మిగిలిన క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడత పెట్టేసుకుని మధ్యలో టిక్ టక్ పిన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు నా దగ్గర కొన్ని వైట్ కలర్ పూసలు ఉంటే ఈ హోల్లో నుంచి లోపల వేసేసుకోవాలి. ఫస్ట్ లేయర్లో నుంచి కాదండి, కింద లేయర్లో నుంచి వేసుకోవాలి. అటు ఇటు కూడా మన దగ్గర ఎన్ని ఉంటే వాటితోటి ఇలా ఫిల్ చేసుకోవాలి. మీ దగ్గర ఏముంటే అవే వేసుకోవచ్చు అండి, మల్టీ కలర్ ఉన్నా పర్వాలేదు. వేసుకుని మధ్యలో టిక్ టక్ తీసుకుని మిగిలిన క్లాత్ని ఇలా మధ్యలో పెట్టుకుని దగ్గరికి ఇలా పెట్టుకున్నామంటే కుచ్చిలాగా వస్తుందండి, ఫ్లవర్ లాగా వచ్చింది చూసారా. ఇప్పుడు దీన్ని సూది దారంతో కుట్టేసుకోవడమేనండి. మధ్యలో మీరు తీసుకున్న క్లాత్ని బట్టి తక్కువ తీసుకుంటే చిన్నది వస్తుంది, లేదంటే పెద్దది వస్తుంది అంతే. ఇలా కుట్టుకున్న తర్వాత మిగిలిన దారాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో చుట్టేసుకోవాలి. చుట్టుకుని సేమ్ క్లాత్లో నుంచి చిన్న స్ట్రిప్ అయితే కట్ చేసుకున్నానండి. స్ట్రిప్ కట్ చేసుకుని మధ్యలో క్లాత్ అనేది కనిపించకుండా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని చున్నీని మళ్ళీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టుకుని ట్రయాంగిల్ షేప్లో వేసుకుంటున్నాను. ట్రయాంగిల్ షేప్లో వేసుకుని నేను జస్ట్ ఇలా హ్యాండీగా కట్ చేసేసానండి. మీకు పొడవు కావాలంటే కార్నర్ నుంచి కిందకి ఒక 7 to 8 inches mark చేసుకుని కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేస్తే ఇదిగోండి హాఫ్ మూన్ షేప్లో వస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో పట్టుకొని ఫింగర్తో ఇలా దగ్గరికి ప్రెస్ చేసామంటే కుచ్చులాగా వస్తుందండి. కరెక్ట్గా ఇది మధ్యలో పట్టుకొని మనం ఫస్ట్ రెడీ చేసుకున్నటువంటి ఫ్లవర్ ఉంది కదండి, రెండింటిని కలుపుతూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. రెండింటిని కలిపి ఒక స్టిచ్ వేసుకుని బ్యాక్ సైడ్ మీకు కావాలంటే టిక్ టాక్ పెట్టుకోవచ్చు, లేదంటే same colour hair band, black colour hair band ఏదైనా కానీ పెట్టేసుకోవచ్చండి. నేనైతే మా పాప కోసం రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఈ చున్నీ ఏ డ్రెస్ మీద అయితే వచ్చిందో అదే డ్రెస్ మీదకి మ్యాచ్ అవుతుందన్న ఉద్దేశంతో రెడీ చేశానండి. బ్యాక్ సైడ్ నేను ఇలాగా గమ్ అప్లై చేసి ఈ టిక్ టాక్ అనేది పెట్టేసుకున్నాను. అంతేనండి, చాలా అంటే చాలా సులువుగా హెయిర్ బో అయితే రెడీ అయిపోయింది. ఇవి మీరు కొనాలంటే కనుక 100 రూపీస్ నుంచి 150 రూపీస్ వరకు ఉంటాయి. బట్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. ఐడియా నెంబర్ 3, ఇంకా మిగిలిన చున్నీని ఇలా నాకు పొడవు ఉంది కానీ వెడల్పు లేదని చెప్పి కరెక్ట్గా మధ్య కట్ చేసుకుని సైడ్ జాయిన్ చేసుకుంటున్నానండి, వెడల్పు కూడా కావాలని చెప్పి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం సాధారణంగా బయట ఏవైనా ఎండబెట్టడానికి వాడే గిన్నెలు ఉంటాయి కదండి, అలాంటి ఒక గిన్నె తీసుకుని దానికంటే కూడా చుట్టూ కనీసం ఒక 4 to 5 inches extra ఉండేలాగే కట్ చేసుకోండి. ఖచ్చితంగా 4 to 5 inch extra ఉండేలాగా కట్ చేసుకోండి. నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ గిన్నె తీసేసి చుట్టూ కూడా మనం బొందెక్కించుకునే విధంగా ఉండేలాగా ఇలా ఒక 1 ఇంచ్ వరకు లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసుకోవడమేనండి. మధ్యలో కొంచెం గ్యాప్ వదిలేసాను. ఆ గ్యాప్లో నుంచి తాడుని ఎక్కించేసుకుంటున్నాను. నెట్ క్లాతే కాబట్టి డబుల్ ఫోల్డ్ వేయాల్సిన అవసరం లేదండి, పీచులేమీ రావు కదా, జస్ట్ ఒక మడత వేసి చుట్టూ కుట్టుకు రావడమే. అంతేనండి. ఇంత పెద్ద పెద్ద గిన్నెలతో తీసుకుని మెజర్మెంట్ మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా చిన్న గిన్నెల్లో మనం ఏవైనా ఎండబెట్టినా కూడా దానికి కూడా దీన్ని మనం వాడేసుకోవచ్చు, రెండింటికి ఉపయోగపడుతుంది. అదే మీరు చిన్నది రెడీ చేశారంటే మళ్ళీ పెద్దవాటికి ఉపయోగపడదు. అందుకే నేను మీకు పెద్ద గిన్నె అనేది చూపించాను అనమాట. సో బయట ఎప్పుడైనా ఎండలో మనం ఏవైనా ఎండబెడుతూ ఉంటాం కదండి, పప్పులు దినుసులు ఏవో ఒకటి. సో అలాంటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుందండి. దుమ్ము పడుతుందని ప్రాబ్లం ఉండదు, అలాగే కాకులు వస్తాయేమో అని ఇబ్బంది కూడా ఉండదు. ఇలాంటివి మనం ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, అవసరం లేదని పక్కన పెట్టేసే నెట్ క్లాత్ లేదంటే నెట్ చున్నీలతోటి ఇలా మనం యూస్ఫుల్గా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈరోజు వీడియోలో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందనేది కామెంట్స్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా హైప్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.